ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నాల వారికి మరియు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి మరియు ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ విషయాల్లో బాగా కలిసి వస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుగా అసలు గ్రహస్థితి ఎలా ఉంది. మనకి శని బుధుడు ఇద్దరు వక్రించి ఉన్నారు. ఈ యొక్క బుధుడు ఆగస్టు పదకొండుకి వక్రగతి వక్రత్యాగం అయిపోతుంది. కానీ శని మాత్రం ఇంకో నాలుగున్నర నెలలు వక్రగతిలోనే ఉంటారు, నాలుగు నెలల పాటు. అలాగే రాహు కుంభంలోని, వక్రించిన శని మీనంలోని, అదేవిధంగా గురువు శుక్రుడు మిథున రాశుల్లో, రవి కర్కాటకంలో పదిహేడవ తేదీ వరకు ఉండి పదిహేడవ తేదీ నుంచి కర్కాటకం నుంచి సింహంలోకి మారుతాడు. బుధుడు కర్కాటకంలో ఉండి ఇందాక నేను చెప్పినట్టుగా వక్రించి ఉన్నాడు. బుధుడు పదకొండవ తేదీ వరకు వక్రించి ఉండి పదకొండు తర్వాత స్ట్రైట్ అవుతాడు. అంటే వక్రించి ఉన్నప్పుడు తన ఓన్ హౌస్ మీద తన యొక్క ఎఫెక్ట్ పడుతుంది. కన్యా మనకి సింహంలో కేతు ఉన్నాడు. ఇక ఈ చంద్రుడు కనుక చూసుకుంటే ఒకటో తేదీ నుంచి కనుక చూసుకుంటే తులారాశి నుంచి మరలా ఒక పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల తులారాశి నుంచి మొదలుపెట్టి. సో ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున లగ్నము మిథున రాశి. మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం రెండు శుభగ్రహాలు రాశిలో ఉన్నప్పుడు మీకు కొంతవరకు గతంతో పోల్చుకుంటే కొంత కంఫర్ట్గా ఉంటూ ఉంటుంది. కాకపోతే ఈ నాలుగవ స్థానంలో మీ లగ్నాత్ చూసుకున్న రాశి చూసుకున్న నాలుగులో కుజుడు ఉన్నందుకు కాస్త భూ సంబంధించిన వివాదాలు, అలాగే కొంత విద్యార్థులకి ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని, తల్లిగారి ఆరోగ్య విషయంలోని కొంచెం జాగ్రత్త పడుతుండాలి. అంటే బాడీ పెయిన్స్ లాంటివి రావడము, కొంచెం స్ట్రెస్ అవ్వడము, ముఖ్యంగా ఈ విద్యార్థులు ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. ఇదే రెండవ స్థానంలో బుధుడున్నందుకు, వక్రించున్నందుకు ప్రత్యేకంగా గతంలో ఎవరికైనా ఇచ్చిన అప్పుని రిటర్న్ తీసుకోవడము పదకొండవ తేదీ వరకు ఈ యొక్క ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కాకపోతే మూడు నాలుగు తేదీలు ప్రత్యేకంగా ఎవరికి అప్పు రూపంలో ధనం ఇవ్వడము, మనీ మ్యాటర్స్ విషయంలో మీ రుణం ఇవ్వడం కానీ తీసుకునేటువంటి విషయాల్లో మూడు నాలుగు తేదీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు పది పదకొండు తేదీలు కూడా లాంగ్ జర్నీ చేసేటప్పుడు కానివ్వండి, పెద్ద మొత్తంలో మనీ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక పన్నెండు పదమూడు తేదీలు కొంతవరకు మీకు రుణం లభించడానికి అనుకూలించేటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగరీత్యా కొన్ని మార్పులు, ప్రయాణాలు కూడా ఆ తారీఖుల్లో ప్రధానంగా చూపిస్తున్నాయి. అయితే మూడులో కేతు ఉన్నందుకు మీరు ఎటువంటి పని ప్రారంభిస్తున్నా ఒక్కసారి గణపతిని తలుచుకోండి ముఖ్యంగా. అలాగే సంతానాన్ని విదేశాలకు పంపించాలి అనేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఈ నెల మీకు ఫలించే యోగం పరంగా గ్రహాలు ఉన్నాయి. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. సప్తమాధిపతి గురువు శుక్రుడితో కలిసి లగ్నంలో ఉన్నందుకు ఇష్టపడిన వారిని, అందులో ముఖ్యంగా బంధువర్గంలో ఉన్న వారిని వివాహం చేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నం ఇక్కడ ఫలిస్తుంది. కాకపోతే దశమంలో ఉండేటువంటి శని వక్రించినందుకు, అది కూడా తొమ్మిదో స్థానం వైపులతో అక్కడ రాహు ఉన్నందుకు కొంచెం బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, తండ్రి గారి ఆరోగ్య విషయంలోని, హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన అంశాలలోని కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. కాకపోతే విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా ఉన్నత విద్యలు చేయడానికి, అక్కడ ఏదైనా ఉద్యోగాలు సంపాదించడానికి, విదేశాలనే కాదు వేరే రాష్ట్రాలకు వెళ్ళి సంపాదించుకోవడానికి అనుకూలంగా ఉంది ఇప్పుడు మీకున్నటువంటి గ్రహస్థితి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన లలితా అమ్మవారి యొక్క ఆరాధన మరియు దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. దీంతోపాటు రోజు నిత్యము ఒక గరిక అయినా సరే గణపతి దగ్గర పెట్టి మీ యొక్క రోజుని ప్రారంభించండి. నిద్రలేస్తున్న, ఎందుకంటే మూడో స్థానంలో కేతు ఉన్నందుకు ఆటంకాలు కలగకుండా ఆ యొక్క స్వామివారు మిమ్మల్ని రక్షించడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. జాతక చక్రాన్ని చాలామంది కేవలం గోచార ఫలితాలు మాత్రమే రూల్ చేస్తాయనుకుంటారు. గోచార ఫలితాలు కొంతవరకు రూల్ చేస్తాయి. మిగతా నవగ్రహాలు ఇక్కడ చాలామందికి ఏంటంటే అపోహ ఏమంటే శని శనే బాధనిస్తాడు అనుకుంటారు. కాదండి, ప్రతి గ్రహము కూడా మనకి చక్కగా మంచి పని చేసి పెడుతుంది, ఇబ్బంది ఇస్తుంది. అంటే ఎలాగా ఇబ్బంది అంటే తన స్వయంగా తన ఇష్టం వచ్చినట్టుగా ఇవ్వడం కాదు, మన కర్మ పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా ఆ యొక్క ఫలితాలు జరుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ యొక్క గ్రహాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా మన ఏ మన చూసుకోండి, మనకి నవగ్రహాలు రవి నుంచి కేతు వరకు ఆ ఉన్న కండిషన్ బట్టి, అంటే ఉదాహరణకి మీరు లైఫ్లో ఎప్పుడు బాగా డిప్రెస్గా ఉంటున్నారు, ఎదగలేకపోతున్నారు అంటే మొట్టమొదటిగా మీ లగ్నాధిపతి ఎవరో గుర్తించండి. లగ్నాధిపతి ఎవరో దా ఆ యొక్క అధిష్టాన దేవతకి దే దీపారాధన చేసుకోవడము, లేకపోతే పన్నెండు లగ్నాల్లో ఏ లగ్నమైందో ఆ గ్రహానికి దీపారాధన చేస్తే ఖచ్చితంగా మీరు పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. దాంతోపాటు రవిగ్రహం ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. మీకు మీరుగానే చూసేసుకోవచ్చు. ఇది మనమేమి దాని గురించి పెద్ద లక్షలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు మీరుగానే నెట్లో కొడితే మీ లగ్నం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ టైం కొడితే మీ లగ్నం వచ్చేస్తుంది. మీది ఫలానా లగ్నము, మీ అది మీ లగ్నానికి అధిపతి ఇదని వస్తుంది. అంటే ఇప్పుడు మీకు తెలియదు అనుకోండి, ఉదాహరణకి మేషము అనుకోండి, మేషానికి వృశ్చికానికి కుజుడు, కుజగ్రహం దగ్గర, వృషభానికి తులాకి శుక్రుడు, బుధుడు మిథునానికి కన్యకి బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి రవి, ధనుర్మీనాలకి ధనుర్మీన లగ్నాలకి గురువు, రాసైన లగ్నమైన గురువు అవుతాడు. మకరము మరియు కుంభానికి శని. దీంతోపాటు లగ్నంలో ఒకవేళ రాహు కానీ కేతు కానీ ఉంటే వాటికి కూడా చేసుకోవచ్చు. లగ్నంలో ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహ ఆరాధన, ఆ గ్రహానికి దీపం పెట్టుకుంటే కూడా మీరు లైఫ్లో ఎదుగుతారు. అదేవిధంగా మీ ధనాధిపతి ఎవరు, ఎంతసేపు ఎల్నాడు శని వచ్చిందండి, కాల్సప యోగం ఉందండి అందుకే నేను ధనం సంపాదించట్లేదు, కాదు. మీకు లక్ష్మీ యోగాలు ధనయోగాలు ఎంత ఉన్నాయి, ఏ మార్గంలో వెళ్తే మీరు చక్కగా ధనాన్ని సంపాదించి మీ యొక్క జీవితాన్ని ఉద్ధరించుకోగలుగుతారు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు అనేది మీ ధనాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి, దశమాధిపతి వీటిని చూసుకోవాలి. అంటే వీటిల్లో మీకు ఎలా ఉంది అంటే వ్యాపారంలో బాగుందా లేకపోతే ఉద్యోగంలో బాగుందా అని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మీ యొక్క జన్మజాతకంలో ఒక్కొక్కసారి చూడండి, అన్నదమ్ములు సహకరిస్తారు, సహకరించారు, లేకపోతే మీరు చేసే ఏ ప్రయత్నమైనా ఫెయిల్ అవుతూ ఉంటుంది. అప్పుడు మూడో అధిపతిని అసలు మీ జన్మజాతకంలో అసలు గృహయోగం ఉందా లేదో చెక్ చేసుకోవాలి. చాలామంది తెలియక గృహయోగం లేనటువంటి వారు బలవంతంగా ఏదో స్థలాన్ని తీసుకున్నప్పుడు వాళ్ళు డౌన్ఫాల్ అవుతూ ఉంటారు. అలా లేనప్పుడు మీ జీవిత భాగస్వామి లేదా మీ పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి. వెహికల్ కొనుక్కున్నా దాని ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక యోగం ఎప్పుడుంది ఎప్పుడు తీసుకోవాలనేది ఒక ఎత్తు అయితే ఉంటే కనుక అందులో ఏ ఫేసింగ్ తీసుకోవాలి, ఫేసింగ్ is most important. ఇక్కడ నాలుగు ఉండేటువంటి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు మంచివే, కానీ మీకు ఏది పనికి వస్తుంది is most important. అదేవిధంగా సంతాన అభివృద్ధికి ఏం చేయాలి, మీకు వివాహ సంబంధించిన సమయాలు ఎప్పుడు కరెక్ట్గా ఉన్నాయి, ఎప్పుడు సరైన సమయాలు కదా తెలుసుకొని వివాహం చేయాలి. ఊరికే పాయింట్లు కలిసాయి ముహూర్తాలు పెట్టేసుకుందాం ఇవి కాదండి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఆకస్మిక సంఘటనలు మీ లైఫ్లో ఏమైనా ఉన్నాయా, మీ అష్టమాధిపతి చెప్తాడు. అష్టమాధిపతి ఎంత పాడైతే ఆకస్మిక సంఘటనలు ఎక్కువ జరుగుతుంటాయి వాళ్ళ లైఫ్లో. నైన్త్ లార్డ్ అంటే మీ యొక్క భాగ్యాధిపతిని బట్టి మీ తండ్రులు గురువులు యొక్క సపోర్ట్, దయ దైవానుగ్రహం తొమ్మిదవ స్థానంలో ఉంటుంది. వృత్తి దశమ స్థానం, ఎక్కడ వృత్తి చేయాలి, ఇక్కడ విదేశాల్లోనో వేరే రాష్ట్రంలోకి వెళ్తే సెట్ అవుతుంది అనేది మీ పర్సనల్ చార్ట్లో ఉంటుంది.